నేను మీ దుక్క బాలరాజు, పాతపట్నం నియోజకవర్గం, మెళియాపుట్టి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లో కొన్ని పుకార్లు, దుష్ప్రచారము కావచ్చు, పుకార్లు కావచ్చు, లేకపోతే నా తోటి జన సైనికుల అపోహ కావచ్చు, ఏది ఏమైనా సరే ఈరోజు దాని మీద చిన్న విషయం అనేది నా వంతుగా నేను చెప్పాల్సిన అవసరం ఉన్నది. పాతపట్నం నియోజకవర్గంలోపు 2024లో జనసేన పార్టీ పోటీ చేయాలనుకున్న మాట ఎంత వాస్తవమో, ఆ రోజు టికెట్ కోసం ప్రయత్నం చేసి టికెట్ దొరకకపోయినప్పటికీ జన సైనికుల కోసం, జనసేన పార్టీ కోసం, అలాగే పాతపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ మరింత బలోపేతం చేయడానికి శ్రీమతి అండ్ శ్రీ కురికాన భవానీ మరియు రవికుమార్ గారుల నాయకత్వంలో మనమందరం కూడా పనిచేస్తున్నాం. ఈరోజు బలంగా జనసేన పార్టీని శ్రీకాకుళం జిల్లాలోపే ఒక బలమైన పార్టీగా నడిపిస్తున్నటువంటి భవానమ్మ, రవికుమార్ గారి నాయకత్వంలోపై మనం అందరం పనిచేస్తున్నాం. అలాగే పాతపట్నం నియోజకవర్గంలో వస్తున్న రకరకాల పుకార్లు కావచ్చు, లేకపోతే అది ఎంతవరకు నిజమనేది తర్వాత నిగ్గు తేలుతుంది. భవానమ్మ నాయకత్వంలోపే మనం అందరం కూడా పనిచేస్తున్నాం. భవానమ్మ నాయకత్వంలోపే జనసేన పార్టీ బలపడుతుందనేసి నమ్ముతూ, జన సైనికులుగా, నేను ఒక జన సైనికుడిగా నమ్ముతున్నాను. వారి యొక్క నాయకత్వంలో పనిచేయడానికి కంకణబద్ధుడై ముందుకు వెళ్తున్నాం. అలాగే అందరం కూడా ముందుకు వెళ్దాం. వాళ్ళు నియోజకవర్గానికి వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు పాతపట్నంలో కురికాన కాంపిటేటివ్ అకాడమీతో ప్రారంభమై హిరమండలంలో త్రాగునీటి సమస్యను తీర్చారు. పాతపట్నంలో త్రాగునీటి సమస్యను నీటి ట్యాంకర్ల ద్వారా తీరుస్తున్నారు. మెలియాపుట్టిలో కూడా పంపించడం జరిగినది. ఎల్లన్నపేటలో పంపించడం జరిగింది. హిరమండలం పంపిస్తున్నారు. ఐదు మండలాల్లో కూడా ఎవరికి ఎటువంటి సాయం కావాలన్న వారు మేమున్నామనేసి ముందుకు వస్తున్న ఒక ఆదర్శమూర్తి భవానమ్మ గారు. పాతపట్నం నియోజకవర్గానికి భవానమ్మే సుప్రీం. ఆవిడ మాటే ఇక్కడ మాకు వేదవాక్కు. పవన్ కళ్యాణ్ గారి తర్వాత మాకు భవానమ్మని. ఆవిడ నాయకత్వంలోపై మేము బలంగా పనిచేయడానికి ముందుకు వెళ్తున్నాం. భవానమ్మ గారి నాయకత్వంలోపై మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతానికి కృషి చేయాలి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా. అలాగే అన్ని మండలాల నుంచి కూడా జనసేన పార్టీ బలోపేతానికి కళ్యాణ్ గారి ఆశయాలను మనం జనాల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. అది భవానమ్మ సారథ్యంలో మనకి సాధ్యపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏవి ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. అలాగే మేడం గారికి కూడా మేము ఈ సందర్భంగా ఒకటే మాట చెప్తున్నా, మీ నాయకత్వంలో మేము పనిచేయడానికి అహర్నిశలు జనసేన పార్టీ బలోపేతానికి మీ నాయకత్వంలో మేము నడుస్తాము. మీరు ఇటువంటి పుకార్లను మీరు అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోవద్దు. మీకు మేమున్నాం, మీరున్నారని ధైర్యంతో మేము బలంగా ముందుకు వెళ్తున్నాం. పార్టీని బలోపేతానికి కృషి చేస్తున్నాం. కళ్యాణ్ గారి ఆశయాల్ని మేము జనాల్లోకి తీసుకెళ్తున్నాం. మా నాయకులు మీరని, మీ సారథ్యంలో మేము పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చేసి పవన్ కళ్యాణ్ గారికి రాబోయే ఎలక్షన్లో 29 ఎలక్షన్కి జనసేన పార్టీ తరఫున ఈ నియోజకవర్గం బలంగా గెలిపిస్తాం. 2029లో జనసేన పార్టీ టికెట్ మీరే తీసుకుని మాకు ఉత్సాహాన్ని నింపాలి. మేము టికెట్ రావడానికి అహర్నిశలు మీకోసము, పార్టీ కోసం పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.